అందరికీ నమస్కారం. ఈరోజు తిరుమల తిరుపతి తాజా సమాచారం తెలుసుకుందాం. మరి భక్తులకు ముఖ్య గమనిక, ప్రస్తుతం టోకెన్లు లేని భక్తులకైతే సర్వదర్శనానికి దాదాపు పదిహేను నుంచి ఇరవై గంటల సమయం అయితే పడుతుంది. కంపార్ట్మెంట్లన్నీ ఫుల్గా నిండి ఉన్నాయి. శిలాతోరణం వరకు కూడా భక్తుల క్యూ లైన్ ఉంది. మరోవైపు టీటీడీ సైతం కంపార్ట్మెంట్లలో ఉన్న భక్తులకు ఇబ్బందులు కలగకుండా చర్యలు అయితే తీసుకుంటున్నారు. అదేవిధంగా ఈ నేపథ్యంలో తిరుమలలో ఇటీవల కొంతమంది శ్రీవారి దర్శనం దొరక్కపోతే దళారుల్ని ఆశ్రయించిన సంఘటనలు అనేకం వెలుగులోకి అయితే వస్తున్నాయి. స్వామివారి టోకెన్లు తమ దగ్గర ఉన్నాయని చెప్పి అమాయకుల్ని మోసం చేస్తున్నారు. అంతేకాకుండా మరికొంతమంది వసతులు ఇప్పిస్తామని చెప్పి భక్తుల్ని లాడ్జీలలో అధికంగా డబ్బులు అయితే వసూలు చేయడం జరుగుతుంది. ఇలాంటి మోసాలకు తిరుమలలో ఇటీవల ఎక్కువగా వెలుగులోకి వస్తుండడంతో టీటీడీ శ్రీవారి భక్తులకైతే కీలక సూచనలు అయితే చేసింది. తిరుమలకు వచ్చే భక్తులు దర్శనం వసతి కోసం దళారుల్ని అస్సలు సంప్రదించకూడదని స్పష్టమైతే చేయడం జరిగింది. భక్తులు గమనించాలి.